అన్న అందరికీ నమస్తే. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా.
దీని అమ్మట పోవచ్చు. వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళు ముగ్గురు చూడండి దగ్గర. ఓ, అటు పోతాడు కదా, వదిలే.
ఇప్పుడు కారు పోయింది.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ, తోసింది.
తోసింది, తోసింది.
ఓరే, ఓరే, ఓరే. ఓరే,
ఎటొచ్చిండ్రా?
చూశారుగా అన్న వీడియో మొత్తం. గత 3 రోజుల నుంచి వర్షాలు కురవడం వల్ల వాగులు, చెరువులు అన్నీ నిండడం జరిగింది. కావున కొంతమంది అర్జెంటు పనులు ఉండడం వల్ల కాలువలు దాటడం అయితే జరుగుతుంది. చాలా మంది ఆ ప్రభావానికి కొట్టుకుపోతున్నారు. దయచేసి జాగ్రత్తగా ఉండండి అన్న, కాలువలు దాటే ప్రయత్నం అయితే చేయకుర్రి. జై భవాని.